Hello friends, welcome back to our channel. First day Navaratri video పెట్టాను కదా, మంచి రెస్పాన్స్ అయితే వచ్చింది. నార్మల్గా కొన్ని తక్కువ వ్యూసే ఉంటాయి. Thank you first అందరికీ. వారాహి నవరాత్రులు చేసుకునే వాళ్ళకి చాలా డౌట్స్ అయితే ఉంటాయి. 9 రోజులు చేసుకోకపోయినా కూడా first day, fifth day, ninth day మనం పూజ చేసుకోవచ్చు. రకరకాల దీపం పెట్టడానికి కుదరకపోయినా కూడా మనం నార్మల్గా దీపారాధన కూడా చేసుకోవచ్చు. కాకుంటే మనం నమ్మకంతో భక్తి శ్రద్ధలతో గాన పూజిస్తే ఖచ్చితంగా మీ కోరిక నెరవేరుతుందండి. నేను లాస్ట్ ఇయర్ 3 డేసే పూజ చేశాను. ఈసారి 9 డేస్ పూజ చేసుకుంటున్నా. నేను ఈసారి ఫస్ట్ డే వచ్చి నార్మల్గా కామాక్షమ్మ దీపం పెట్టాను. రెండో రోజు వచ్చి ఉప్పు దీపం లాగా పెట్టాను, ఇక్కడ వీడియోలో చూపిస్తున్నట్టుగా. స్వీట్ పొటాటోస్, దానిమ్మలు, దానిమ్మ గింజలు, పానకం ఖచ్చితంగా ఉండేటట్టు చూసుకోండి. రాత్రి మాత్రమే పూజ చేయండి, నైట్ 8 తర్వాతే పూజ చేయండి. Thank you for watching.